తెలంగాణ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా సరే గుండె జబ్బులు మన ఆరోగ్య వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. మరి ఈ భారీ సమస్యకు పరిష్కారం ఎక్కడుంది? ఆశ్చర్యంగా ఆ పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. దాని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. మనలో చాలామందికి, ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆరోగ్యశ్రీ పథకం ఒక పెద్ద ధైర్యం కదా. అత్యవసర పరిస్థితుల్లో ఖరీదైన కార్పొరేట్ వైద్యాన్ని కూడా అందుబాటులోకి తెచ్చిన ఈ పథకం నిజంగా లక్షలాది మందికి ఒక సంజీవనిలా నిలిచింది.
అయితే ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. సామాన్యుడికి భరోసాగా ఉన్న ఈ పథకం మీద ఊహించని ఓ పెద్ద భారం పడుతోంది. ఆరోగ్యశ్రీ మొత్తం బడ్జెట్లో మూడింట ఒక వంతు, అంటే ఏకంగా ముప్పై మూడు శాతం కేవలం గుండె జబ్బున చికిత్సలకే వెళ్తోంది. నమ్మడానికి కాస్త కష్టంగా ఉంది కదా?
సరే, ఈ గుండె భారం అంటే ఏంటో, ఈ ఆరోగ్య రక్షక పథకానికి గుండె జబ్బులు ఎలా పెనుభారంగా మారుతున్నాయో, దాని వెనక ఉన్న ఆ లెక్కలు ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
గత ఐదేళ్లలో ఆరోగ్యశ్రీ కింద ఖర్చు పెట్టిన మొత్తం మూడు వేల కోట్ల రూపాయలకు పైన, అందులోంచి దాదాపు వెయ్యి కోట్లు కేవలం కేవలం గుండె సంబంధిత చికిత్సలకే వెళ్లాయి. వెయ్యి కోట్లు! ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క నంబర్ చాలు తెలంగాణలో ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి.
మరి ఈ వెయ్యి కోట్ల రూపాయలు ఎక్కడికి పోతున్నాయి? ఏ ఏ ట్రీట్మెంట్లకు ఇంతలా ఖర్చవుతుంది? ఆ లెక్కలేంతో ఇప్పుడు విడమరిచి చూద్దాం. రెండు వేల ఇరవై నుంచి ఉన్న లెక్కలు చూస్తే ఆరోగ్యశ్రీ కింద అత్యధికంగా ఖర్చవుతున్న జబ్బుల్లో కార్డియాలజీ, కార్డియాక్ సర్జరీలే టాప్లో ఉన్నాయి. అంటే మందులు, చిన్న చిన్న ప్రొసీజర్లతో ట్రీట్మెంట్ చేసే కార్డియాలజీ విభాగంలోనే లక్షకు పైగా కేసులకు దాదాపు ఆరు వందల ముప్పై కోట్లు ఖర్చయ్యాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక మేజర్ ఆపరేషన్లు చేసే కార్డియాక్ సర్జరీల కోసం మరో రెండు వందల ఎనభై ఆరు కోట్లు. అంటే ఈ రెండు కలిపితేనే దాదాపు తొమ్మిది వందల పదహారు కోట్లు. అంటే సగటున ఒక్కో గుండె చికిత్సకు అరవై ఆరు వేల రూపాయలకు పైనే ఖర్చవుతోందన్నమాట. ఇది వేరే జబ్బులతో పోలిస్తే చాలా చాలా ఎక్కువ. ఈ భారీ ఖర్చు మన ఆరోగ్య వ్యవస్థపై ఎంత ఒత్తిడి పెంచుతోందో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడే మనందరికీ ఒక ప్రశ్న వస్తోంది. అసలు ఈ గుండె జబ్బుల ట్రీట్మెంట్ ఎందుకంత ఖరీదు? దాని వెనుకున్న నాలుగు ముఖ్యమైన కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మనం వాడే స్టెంట్లు, పేస్మేకర్లు లాంటి పరికరాలు. ఇవన్నీ చాలా వరకు విదేశాల నుంచి వస్తాయి, అందుకే వాటి ధర ఆకాశంలో ఉంటుంది. రెండోది ఆపరేషన్ల కోసం కావలసిన క్యాత్ ల్యాబ్లు, ఐసీయూలు. వీటిని ఏర్పాటు చేయడానికి, నడపడానికి అయ్యే ఖర్చు కూడా చాలా ఎక్కువ. ఇక మూడోది ఎంతో నైపుణ్యమున్న డాక్టర్లు, సర్జన్లు, వాళ్ల ఫీజులు కూడా ఎక్కువే ఉంటాయి. చివరిగా ఆపరేషన్ అయ్యాక కూడా చాలా రోజులు హాస్పిటల్లో ఉండాలి కదా, దాని ఖర్చు కూడా బాగానే ఉంటుంది.
ఈ లెక్కలు, ఈ కారణాలన్నీ చూశాక ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఈ గుండె జబ్బుల సమస్యకు అసలు పరిష్కారం ఏమై ఉంటుంది? ప్రజలేమనుకుంటున్నారు? మీలో ఎవరైనా గుండె జబ్బులకు ట్రీట్మెంట్ తీసుకోనుంటే హాస్పిటల్లో మీ అనుభవం ఎలా ఉంది? దయచేసి పంచుకోండి. అది చూసే మిగతా వారికి ఎంతో ఉపయోగపడొచ్చు.
మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారం అందరికీ చేరాలి కాబట్టి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సరే, ఇప్పటిదాకా ఖర్చుల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు మూలంలోకి వెళ్దాం. వయస్తో సంబంధం లేకుండా చిన్న వయసు వాళ్లలో కూడా ఈ గుండె జబ్బులు ఎందుకింత పెరిగిపోతున్నాయి? సమాధానం మనందరికీ తెలిసిందే, మన జీవనశైలిలోనే ఉంది.
ఇందులో ముఖ్యంగా మూడు విషయాలున్నాయి. మొదటది మన ఆహారం. ఫాస్ట్ ఫుడ్, నూనె పదార్థాలు, ప్రాసెస్ చేసిన తిండి ఇవన్నీ మన రక్తనాళాలను పాడుచేస్తున్నాయి. రెండోది విపరీతమైన పని ఒత్తిడి, దానికి తోడు శారీరక శ్రమ అస్సల్లేకపోవడం. ఇక మూడోది చెప్పనక్కర్లేదు, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి చెడు అలవాట్లు.
సమస్య ఇంత పెద్దగా ఉన్నా ఒక మంచి విషయమేంటంటే పరిష్కారం మన ఊహకంటే చాలా సులభం, చాలా శక్తివంతమైనది కూడా. అదే నివారణ, ప్రివెన్షన్. ఈ జబ్బులు రాకుండా మనల్ని మనం కాపాడుకునే శక్తి మనందరి చేతుల్లో ఉంది.
ఒకవైపు లక్షల ఖర్చు, హాస్పిటల్ చుట్టూ తిరగటం, భయంకరమైన ఆపరేషన్లు, జీవితాంతం మందులు. మరోవైపు ఒక్క రూపాయి ఖర్చులేని చిన్న చిన్న రోజువారీ అలవాట్లు, ఒక సాధారణ నడక, ప్రశాంతమైన శ్వాస. మనమేదెంచుకోవాలి? ఖరీదైన చికిత్సనా లేక ఆరోగ్యకరమైన జీవితాన్నా?
ఈ నివారణలో మొదటి అత్యంత సులభమైన అడుగు నడక. దీనికోసం జిమ్ములకు వెళ్ళక్కర్లేదు, డబ్బు ఖర్చు పట్టక్కర్లేదు. ప్రతిరోజూ కేవలం ఒక ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు కాస్త వేగంగా నడిస్తే చాలు. అది మన గుండెకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది.
ఇక మన జీవితాల్లో భాగమైపోయిన ఒత్తిడికి విరుగుడేంటి? అదే ప్రాణాయామం. ముఖ్యంగా అనులోమ విలోమ లాంటి శ్వాస వ్యాయామాలు. రోజుకు ఐదే ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని నెమ్మదిగా శ్వాస తీసుకుని వదలడం ద్వారా ఒత్తిడిని చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇది మన గుండెపై భారాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అయితే ఈ మార్పు కేవలం ఒక్కొక్కరిగా చేస్తే సరిపోదు. ఇది మనందరి ఉమ్మడి బాధ్యత. ఒక ఆరోగ్యవంతమైన సమాజం కోసం ప్రజలు, ప్రభుత్వం ఇద్దరూ కలిసి పనిచేయాలి.
మనమేం చేయాలి? మంచి ఆహారం, వ్యాయామం, ఒత్తిడి తగ్గించుకోవడం, వీటిని మన జీవితంలో భాగం చేసుకోవాలి. మరి ప్రభుత్వమేం చేయాలి? నివారణపై అవగాహన కల్పించాలి. ముప్పై ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరికీ ఉచితంగా హెల్త్ చెకప్స్ చేయాలి. అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను బలోపేతం చేయాలి.
ఎందుకంటే మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటుంది. చికిత్సకు డబ్బు పెట్టడమనేది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. కాని శాశ్వతమైన, సుస్థిరమైన పరిష్కారం నివారణలోనే ఉంది.
మరి ఆరోగ్యశ్రీ మీద ఈ గుండె భారాన్ని తగ్గించి ఒక ఆరోగ్యవంతమైన తెలంగాణ నిర్మించడం సాధ్యమేనా? ఖచ్చితంగా సాధ్యమే. కాని అది మనందరి ఉమ్మడి సంకల్పంతో, బాధ్యతతోనే సాధ్యపడుతుంది. ఈ మార్పుకు మనమంతా సిద్ధమేనా? ఇదే ఇప్పుడు మన ముందున్న అసలైన ప్రశ్న.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.